అయినవిల్లి విఘ్నేశ్వరుని సన్నిధిలో చదువుల పండుగ పేరుతో 3 రోజుల పాటు జరిగే ప్రత్యేక పూజలకు భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రధానార్చకుడు అయినవిల్లి సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో స్వామివారికి సప్తనదీ జలాభిషేకం, పంచామృతాభిషేకాలు నిర్వహించారు. గంగా, యమున, సరస్వతి, కావేరి, నర్మదా, సింధు, గోదావరి జలాలను ప్రత్యేక కలశాల్లో నింపి పూజలు చేశారు. అనంతరం వేద పండితులు స్వామివారిని అభిషేకించారు. ఆలయ ఈవో ముదునూరి సత్యనారాయణరాజు పర్యవేక్షణలో పూజలు జరిపించారు. సోమవారం చదువుల పండుగ పేరుతో సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి పాదాల చెంత 1,00,000 కలశాలు ఉంచి అభిషేకం చేశారు. మాఘమాసం శుక్లపంచమి సందర్భంగా శ్రీ విఘ్నేశ్వర స్వామి క్షేత్రంలో చిన్నారుల తల్లిదండ్రులు, ఆలయ అర్చకులు చిన్నారులకు అక్షరాభ్యాసాలు నిర్వహించారు. ఆలయ అధికారులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. చిన్నారులకు నామకరణ, అక్షరాభ్యాసాలు అధిక సంఖ్యలో జరిగాయి.
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. గణపతి ఆశీర్వచన సిద్ధిరస్తు. అయ్యా, యావన్ మంది భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి వారి యొక్క ఆశీస్సులతో మాఘ శుద్ధ చవితి ఆదివారం ఈవేళ స్వామివారికి ఉదయాన్నే గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యంతో మొదలయ్యి గణపతి కల్పంతో మొదలయ్యి మహన్యాసం పూర్తయిందండి. తర్వాత స్వామివారికి సప్త నదీ జలముల అభిషేకం జరిగిందండి ఇప్పుడే. తర్వాత స్వామివారికి లక్ష దూర్వార్చన, తర్వాత సాయంకాలము లక్ష్మీ గణపతి హోమము, తర్వాత నీరాజన మంత్రపుష్పాలతో వేళ ముగుస్తుందండి. రేపు సరస్వతీ కల్పము అంటే ఈ సరస్వతీ కల్పం రోజున స్వామివారికి 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు విద్యార్థిని విద్యార్థులకు పంచిపెడుతూ ఉంటారండి. ఇవి తీసుకోవడం వల్ల ఏమిటయ్యా అంటే కనుక విద్యార్థులకి మనోధైర్యం పెరిగి పరీక్ష ఉత్తీర్ణత శాతం పెరుగుతుందండి. దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. అంటే వ్యాస భగవానుడు వినాయకుడి చేత కథ రాయించారు. దాన్ని మూలంగా తీసుకుని ఈ స్వామివారి చెంత ఆ కలములు ఉంచి విద్యార్థిని విద్యార్థులు పంచిపెడుతూ ఉంటామండి. అలాగే మంగళవారం నాడు స్వామివారికి ఉదయాన్నే సూర్య నమస్కారాలతో ప్రారంభమయ్యి పూర్ణాహుతితోటి ఈ కార్యక్రమం సమూలంగా పూర్తవుతుందండి. తర్వాత ఈ కలములన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులకు పంచిపెడుతూ ఉంటారండి. యావన్ భక్తులు కూడా వచ్చి ఈ కలములు స్వీకరించి వారి యొక్క కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరైనా ఉంటే పరీక్ష ఉత్తీర్ణ శాతం పెంచేలాగా చేసుకోవాల్సిందిగా కోరుతూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.